ఈరోజు కర్నూలు జిల్లా కలెక్టర్ ఆఫీసులో ఎమ్మిగనూరు జిల్లా సాధన కమిటీ జేఏసీ ఆధ్వర్యంలో ఈరోజు కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మరి ఐదు నియోజకవర్గాలు దాదాపుగా వెనుకబడిన ప్రాంతం, పశ్చిమ ప్రాంతము, కరువుకు నిలయమైనటువంటి ప్రాంతము, నిరక్షరాస్యత ఎక్కువ ఉన్నటువంటి ప్రాంతము కాబట్టి నీటి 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 సమస్యలు ఎక్కువగా ఉన్నటువంటి ప్రాంతము ఈ యొక్క పశ్చిమ ప్రాంతము. మరి ఎమ్మిగనూరు ఈ ఐదు నియోజకవర్గాలలోన ఐదు నియోజకవర్గాలు కూడా ఈ యొక్క ఎమ్మిగనూరుకి పరిధిలో ఉన్నటువంటి ప్రాంతం ఎమ్మిగనూరు. ఈ ఎమ్మిగనూరు అభివృద్ధి జరిగితే, జిల్లాగా ప్రకటిస్తే మిగిలినటువంటి నాలుగు నియోజకవర్గాలు కూడా అభివృద్ధి జరుగుతాయన్నటువంటి ఆలోచనతో ఈ రోజు ప్రజాక్షేత్రంలో ప్రజల యొక్క ఆకాంక్ష మేరకు ఈ రోజు ఎమ్మిగనూరులో కూడా తొమ్మిది రోజులు నిరవధిక నిరాహార దీక్షలు కూర్చోవడం జరిగింది. మరి ప్రభుత్వానికి ఒకటే విన్నవించుకుంటున్నాం, ప్రభుత్వం ముందే ఆర్థిక లోటు ఉంది కాబట్టి మా యొక్క ఎమ్మిగనూరులో వేల ఎకరాల ప్రభుత్వ భూమి ఉంది, సాగడానికి తాగడానికి సాగు నీటి వనరులున్నాయి, అదేవిధంగా హైవేని కలుపుకొని విస్తారమైనటువంటి రవాణా వ్యవస్థ ఉంది, అదేవిధంగా రెండు రాష్ట్రాలను కలిపేటువంటి సరిహద్దు ప్రాంతము ఎమ్మిగనూరు, వేగంగా అభివృద్ధి చెందుతున్న ప్రాంతం ఎమ్మిగనూరు, ఎక్కడికి పోయినా కూడా రాజకీయ సంశ్లేషణలు మొదలైనటువంటి ప్రాంతం ఎమ్మిగనూరు, దాదాపుగా తొమ్మిది కంటే ఎక్కువ రాష్ట్రంలోనే సొసైటీలు ఉన్నటువంటి ప్రాంతం ఎమ్మిగనూరు, చేనేతలు ఎక్కువ ఉన్న ప్రాంతం ఎమ్మిగనూరు. అదేవిధంగా అక్కడ అదే సొసైటీలు ఉన్నటువంటి ప్రాంతమే కాక వ్యాపార, వాణిజ్య, విద్యా, ఉపాధి, వైద్యానికి అనువైనటువంటి ప్రాంతము ఎమ్మిగనూరు, వేగంగా డెవలప్ చెందుతున్నటువంటి ప్రాంతం ఎమ్మిగనూరు. కాబట్టి ముఖ్యంగా మీ యొక్క ప్రభుత్వానికి ఆర్థిక లోటును తగ్గించేటువంటి ప్రాంతం ఎమ్మిగనూరు. కాబట్టి మీకు ఆల్రెడీ భవనాలు కూడా నిర్మాణమై ఉన్నాయి. మీ భవనాలు నిర్మించుకున్నటువంటి భవనాల్ని మీరు మాడిఫై చేసుకుంటే చాలు, ఖర్చు తక్కువ అవుతుంది. సెంటర్ ఉన్నటువంటి ప్రాంతం ఎమ్మిగనూరు. ఒకసారి ప్రజాప్రతినిధులు, రాజకీయ పార్టీ నాయకులు ఒకసారి ఎమ్మిగనూరుని పరిశీలన చేయాలని మా జేఏసీ తరపు నుంచి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాదు, రాబోయేటువంటి రోజుల్లో మీరు ఎమ్మిగనూరుని పరిగణలోకి తీసుకుపోతే రాబోయేటువంటి ఉద్యమము తీవ్రతరం అవుతుంది. భవిష్యత్ కార్యాచరణ ప్రకటించే లోపు ప్రభుత్వము మీ యొక్క ఉద్దేశాన్ని ఏదైతే ఉందో మీ వైఖరిని స్పష్టంగా చెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా ఈ పశ్చిమ ప్రాంతం ఐదు నియోజకవర్గాల్లో ఖచ్చితంగా ఏదో ఒక నియోజకవర్గాన్ని ఖచ్చితంగా జిల్లా చేయాలి. ఆ జిల్లాకి అన్ని అర్హతలు ఉన్నటువంటి ప్రాంతం ఒక ఎమ్మిగనూరు మాత్రమే. ఒకసారి మీ యొక్క కమిటీని ఇక్కడ వచ్చేసి ఒకసారి పరిశీలన చేయండి అని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఈ రోజు కర్నూలు వరకే వచ్చినటువంటి ఉద్యమం రేపు అమరావతి, విజయవాడకు వెళ్తుందన్నటువంటి విషయాన్ని గుర్తు చేస్తూ, కాబట్టి ఈ యొక్క ఎమ్మిగనూరు ప్రాంతాన్ని తక్షణమే జిల్లాగా ప్రకటి గుర్తించాలని మా జేఏసీ తరపు నుంచి డిమాండ్ చేస్తూ సెలవు తీసుకున్న నా పేరు సి రంగయ్య, నేను జేఏసీ నాయకులు. పోరాడుతాం ఎమ్మిగనూరు జిల్లా చేసేంత వరకు, పోరాడుతాం ఎమ్మిగనూరు జిల్లా సాధించేంత వరకు, పోరాడుతాం ఎమ్మిగనూరు జిల్లా చేసేంత వరకు, పోరాడుతాం ఎమ్మిగనూరు జిల్లా చేసేంత వరకు, పోరాడుతాం ఎమ్మిగనూరు జిల్లా చేసేంత వరకు.
మిత్రులారా, ఈరోజు విద్యార్థి యువజన ప్రజా సంఘాల ఆధ్వర్యంలో కర్నూలు కలెక్టరేట్ ముందు ఎమ్మిగనూరు జిల్లా కేంద్రాన్ని ఏర్పాటు చేయాలని డిమాండ్తో, అదేవిధంగా పశ్చిమ ప్రాంతమైనటువంటి ఆదోని, ఎమ్మిగనూరు, మంత్రాలయము, ఆలూరు, మంత్రాలయం సంబంధించిన ఈ నియోజకవర్గాలను అభివృద్ధి చేయాలని మేము ఈరోజు విద్యార్థి యువజన ప్రజా సంఘాలుగా డిమాండ్ చేస్తూ ఈరోజు కలెక్టరేట్ ముందు ధర్నా చేయడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ఈ ప్రాంతం కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి పశ్చిమ ప్రాంతం వలసలకు నిలవైన నిలవైనటువంటి ప్రాంతం. ఈ ప్రాంతం నిత్యం ప్రజలు అనేక రంగాలైనటువంటి నగరాలైనటువంటి బాంబే, బెంగళూరు, చెన్నై, హైదరాబాద్ వంటి నగరాలకు వలసలుతున్నటువంటి తరుణంలో ఈ ప్రాంతం చాలా వెనుకబడి ఉన్నటువంటి ప్రాంతాలు కాబట్టి ఈ ప్రాంతాలు అభివృద్ధి చెందాలంటే అనేకమైనటువంటి ప్రభుత్వాలు మారినా, అనేకమైనటువంటి నాయకులు మారినా ఈ ప్రాంతాలు అభివృద్ధి చెందుకున్నట్ల అదేవిధంగా వ్యవహరిస్తున్న తీరు బట్టి ఈరోజు మేము వ్యవహరి నిరసిస్తున్నాం. కాబట్టి తక్షణమే ఈ ప్రాంతాన్ని అభివృద్ధి కావాలంటే అన్ని నియోజకవర్గాలు అందుబాటులో ఉన్నటువంటి మధ్యలో ఉన్నటువంటి ప్రాంతం ఎమ్మిగనూరు ప్రాంతం. ఈ ప్రాంతంలో అనేకమైనటువంటి ప్రభుత్వ భూములు ఉన్నాయి, అదేవిధంగా తాగడానికి నీళ్లు ఉన్నాయి, సాగునీరు ఉంది, అన్ని రకాలుగా కొంతవరకు అభివృద్ధి చెందినటువంటి ప్రాంతం. కాబట్టి ఈ ప్రాంతం జిల్లా కేంద్రాన్ని ఏర్పాటు చేస్తే పక్కన ఉన్నటువంటి నియోజకవర్గాలన్నీ అభివృద్ధి చెందుతాయని మేము విద్యార్థి యువజన ప్రజా సంఘాలు జేఏసీగా మేము డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే స్పందించి ఎమ్మిగనూరు జిల్లా కేంద్రాన్ని ఏర్పాటు చేయాలా, అదేవిధంగా ఐదు నియోజకవర్గాలు ఉన్నటువంటి ఈ ప్రాంతాలను అభివృద్ధి చేయాలని డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి రా లేని పక్షంలో దశల వారీగా ఆందోళన కార్యక్రమం పిలిపిస్తామని మేము జేఏసీగా తెలియజేస్తున్నాం. ఇప్పుడు జేఏసీ నాయకులు రంగయ్య గారు మాట్లాడుతుగా కోరుచున్నాం.
ఎమ్మిగనూరును జిల్లా చేయాలంటూ జేఏసీ ఆధ్వర్యంలో తొమ్మిది రోజుల పాటు ఎమ్మిగనూరులో రీలే నిరాహార దీక్షలు చేపట్టడం జరిగింది. ఈ రోజున కలెక్టర్ గారి దృష్టికి మరియు జిల్లాలో ఉన్న రాజకీయ నాయకులకు, అధికారులకు మరియు స్టేట్లో ఉన్నటువంటి అధికారులకు తెలియజేయాలన్న కారణం చేత ఈ రోజున కర్నూలు కలెక్టర్ ఆఫీస్ ముందు జేఏసీ ఆధ్వర్యంలో నిరసన తెలియజేయడం జరిగింది. ఈ నిరసన సమయంలో ప్రత్యేకంగా మేము తెలియజేయడం ఏమనగా, వెనకబడినటువంటి ఎమ్మిగనూరు, కౌతాలం, కోసిగి, ఆదోని, మంత్రాలము, మరియు పత్తికొండ ఈ నియోజకవర్గాలను అభివృద్ధి చేయాలని, అభివృద్ధి చేస్తూ ఎమ్మిగనూరును కూడా అన్ని విధాలుగా ప్రభుత్వ అనుకూలంగా అన్ని విధాలుగా ఎమ్మిగనూరు జిల్లా కావాల్సిన అన్ని అర్హతలు ఉన్నాయని ఈ రోజున అందరికీ తెలియజేస్తున్నాము. జిల్లాని ప్రకటించకపోతే పెద్ద ఎత్తున జేఏసీ ఆధ్వర్యంలో అన్ని కుల సంఘాలు, ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసన ఉద్యమం ఉధృతం చేస్తామని తెలియజేస్తున్నాము. అదేవిధంగా అధికారులు కూడా మొండి వైఖరి, అధికారులు కూడా మొండి వైఖరి, రాజకీయ నాయకుల మొండి వైఖరి నశించాలని తెలియజేస్తున్నాము. ఎందుకంటే తొమ్మిది రోజుల పాటు రీలే నిరాహార దీక్ష చేసినా కూడా ఒక్క అధికారి కూడా ఒక్క అధికారి కూడా ఒక నాయకుడు కూడా ఒక్క పార్టీ కూడా మద్దతు తెలియకపోవడము చాలా విచిత్రకరంగా తెలియజేస్తున్నాము. మీ అధికారుల వైఖరి మరియు రాజకీయ నాయకుల మొండి వైఖరి నశించాలని తెలియజేస్తున్నాము. మేము కూడా ఈ జిల్లా చేయాలంటూ మా కోసము, మా పిల్లల కోసము చేయడం లేదు. రాబోయే భవిష్యత్తు పిల్లల కోసము, పెద్దల కోసం బాగుపడిన ఆలోచనతో మంచిగా ముందుకొచ్చి జిల్లా చేయాలని కోరుతున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎమ్మిగనూరు జిల్లా సాధన కమిటీకి మద్దతు తెలియాలని తెలియజేస్తున్నాము. మద్దతు తెలియజేయకపోయినా, జిల్లాని ప్రకటించకపోయినా ఉద్యమం రెండింతలుగా ముందుకు తీసుకుపోతామని ఈ సభముఖంగా జేఏసీ ఆధ్వర్యంలో తెలియజేస్తున్నాము. నా పేరు పరగల ప్రకాష్ రాజు, జేఏసీ నాయకులు.